హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీకు అనుకోవచ్చు, అంటే స్టోరీస్ మనకి తెలీదా, ఈవిడెందుకు స్టోరీస్ చెప్తున్నారు అనేసి. మా పిల్లల టైంలో అండి మేము స్టోరీస్ చెప్పడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళం అండి. అంటే స్టోరీస్ బుక్స్ కొనుక్కుని, లేదంటే సండే బుక్స్లో వచ్చే స్టోరీస్ కలెక్ట్ చేసుకుని వాళ్ళకి రోజు స్టోరీ చెప్పాల్సి వచ్చేది. రోజు స్టోరీస్ అంటే ఎక్కడి నుంచే చెప్తామండి, మనకి మాత్రం అన్ని స్టోరీస్ రావు కదా. కొన్నిసార్లు మా అత్తయ్య గారు అయితే రోజు అంటే ఎవ్రీ సండే కూడా సండే బుక్ మాత్రం చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకుని చదువుతారండి. ఆవిడ స్టోరీస్ చెప్పేవాళ్ళు. అలాగా నేను స్టోరీస్ అనేది కలెక్ట్ చేసుకుని పెట్టుకునేదాన్ని మా పిల్లల కోసము. సో నేను అంత ఇబ్బంది పడ్డాను. అందుకని ఇప్పుడు ఎవరైనా చిన్న పిల్లలతో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి, అంటే అఫ్ కోర్స్ చాలా సోర్సెస్ ఉన్నాయి అనుకోండి, నాకు ఇది స్టోరీస్ చెప్పడం అనేది ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో అందుకని నేను కంటిన్యూ చేస్తున్నాను. సో ఈ వారం వచ్చేసి మోరల్ స్టోరీ అండి, అంటే పనిలోనే ఆరోగ్యం. సో అనగనగా ఒక ఊళ్ళో ఒక కమ్మరి ఉండేవాడండి. కమ్మరి అంటే తెలుసు కదండి, ఎలా చెప్పాలి, ఇనప సామాన్లు చేస్తారు కదండి, కత్తులు కొడవళ్ళు ఇలాంటివి చేస్తారు కదా, వాటిని కమ్మరి అంటారు కదా. అతను ఉండేవారు. అతను ఒక రెండు కొడవళ్ళు చేశారండి. రెండు కొడవళ్ళు చేస్తే ఒక కొడవలి చెప్పింది, నన్ను ఎవరికైనా ఒక రైతుకి అమ్మేసేయి, అతను నన్ను పొలంలో యూజ్ చేస్తాడు అని. కొడవలి అంటే తెలుసా అండి? అంటే పొలంలో గడ్డి కోయడానికి, పంటలు కోతలు కోయడానికి యూజ్ చేస్తారు కదా, అది కొడవలి అండి. సో ఒక కొడవలిని రైతుకి ఎవరికైనా అమ్మేయి అని చెప్తే అలానే చేశాడు అతను. ఫస్ట్ ఒక కొడవలిని ఒక రైతుకి అమ్మేశాడు. రెండో కొడవలు ఉంది కదా, అది చెప్పింది, నేను కష్టపడలేను, నన్ను ఎవరికి ఇవ్వకు, నీ దగ్గరే పెట్టుకో, నేను నీతోనే ఉంటాను అని చెప్పింది. సరే అని చెప్పేసి రెండో దాన్ని తన దగ్గరే ఉంచుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత ఒక రైతు సైకిల్ మీద వెళ్తూ ఉంటే ఫస్ట్ కొడవలి ఆ సైకిల్ మీద చూస్తాడనమాట కమ్మరి. అది చాలా తళతళ మెరుస్తూ ఉంది, చాలా షైనింగ్గా కనిపిస్తుంది అనమాట. సో ఆ కమ్మరి చూశాడు, కమ్మరి దగ్గర ఉన్న రెండో కొడవలి కూడా చూసింది. సో ఆ రైతు కమ్మరి దగ్గర ఆగాడు. ఆగినప్పుడు ఆ కొడవలి అన్నది, ఏంటి నువ్వేమో ఎండలో కష్టపడుతున్నావు, రోజంతా ఎండలోనే ఉంటావు, నీ ఓనర్ ఏమో నీ చేత చాలా పనులు చేపిస్తున్నాడు, అయినా కూడా నువ్వు చాలా తళతళ మెరిసిపోతున్నావు, చాలా షైనీగా ఉన్నావు, నేనేమో నీడలోనే ఉన్నాను, ఏ పని చేయట్లేదు, అయినా కూడా నేనేమో ఇలాగా తుప్పు పట్టిపోయి షైనింగ్ లేకుండా ఇలా డల్గా ఉన్నాను, ఏంటి కారణం అని కొడవలిని అడిగింది రెండో కొడవలి. అప్పుడు మొదటి కొడవలి చెప్పడం స్టార్ట్ చేసింది. నన్ను రోజు మా యజమాని పొలం తీసుకుని వెళ్ళి నాతో గడ్డి కోయడము, పంటలు కోయడము ఇలాంటి పనులన్నీ చేస్తాడు. చేసిన తర్వాత సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత నన్ను మళ్ళీ క్లీన్ చేసి సాన పెట్టి జాగ్రత్తగా దాచిపెడతాడు. సో నేను రోజు పని చేయడం వల్ల చాలా షార్ప్గా ఉన్నాను, చాలా షైనీగా ఉన్నాను అని చెప్పింది. సో అప్పుడు రెండో కొడవలి చాలా షేమ్గా ఫీల్ అయ్యింది. అయ్యో, వాడుతూ ఉండడం వల్ల తను చాలా షార్ప్గా షైనీగా ఉంది, నేను ఏ పని చేయకపోవడం వల్ల ఇలాగా తుప్పు పట్టిపోయి నా బ్రెయిన్ కూడా ఏమీ పని చేయకుండా ఇలా అయిపోయానని. అప్పుడు మళ్ళీ కమ్మరి దగ్గరికి వెళ్ళి రెండో కొడవలి, నన్ను కూడా ఎవరైనా రైతుకి అమ్మేసేయి, నేను కూడా కష్టపడి పని చేస్తాను, నేను కూడా షైనింగ్గా ఉండాలనుకుంటున్నాను అని చెప్పింది. సో అప్పుడు కమ్మరి సరేనని చెప్పి రెండో కొడవలిని కూడా ఇంకొక రైతుకి అమ్మేశాడు. అప్పుడు రెండో కొడవలి కూడా పనిచేయడం స్టార్ట్ చేసి తను కూడా చాలా షైనింగ్గా షార్ప్గా తయారైంది. సో మోరల్ ఏంటి అంటే పనితోనే ఆరోగ్యం. అంటే మనం పని చేస్తూ ఉంటే హెల్తీగా ఉంటాము, షార్ప్గా స్లిమ్గా అన్ని విధాలా బాగుంటాము. ఏదైనా అంతే కదండి, మనం ఏదైనా ఒక వస్తువుని వాడుతూ ఉంటే అది చాలా షార్ప్గా షైనీగా ఉంటుంది. వాడకుండా అలా దాచిపెట్టేస్తే ఏమవుతుంది, అది షైనింగ్ అనేది ఏమీ ఉండదు. అలాగే మన బ్రెయిన్ కూడా అంతేనండి, మనిషి కూడా అంతే. మన బ్రెయిన్ అనేది వాడడం మనం స్టార్ట్ చేస్తే అది ఇంకా ఇంకా షైన్ అవుతూ ఉంటుంది. అలాగే మనం కూడా పని చేస్తూ ఉంటే ఆరోగ్యంగా ఉంటాము, చాలా హెల్తీగా స్లిమ్గా అందంగా ఉంటాము. పని చేయకుండా కూర్చుని తింటూ ఉంటే లావుగా అయిపోతాము, ఎక్కడికి కదలలేము, బ్రెయిన్ కూడా షార్ప్నెస్ తగ్గిపోతుంది. సో ఈ మోరల్ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. పిల్లలకి పెద్దలకి కూడా చాలా చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.